Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము ఇరవై తొమ్మిదవ కీర్తన పదకొండవ వచనము. యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును. ఆయన తన ప్రజలకు సమాధానమును కలుగజేసి వారిని ఆశీర్వదించును. అవును, దేవుని యందు నమ్మకము విశ్వాసము గలటువంటి వారిని ఆయన బలపరుచును. అందును బట్టి దావీదు మహారాజు అంటున్నాడు, యెహోవా నా బలమా అంటున్నాడు. అవును, యెహోవాయే మనకు బలమై ఉంటున్నాడు. అవును, ఆయన మనకు సమాధానాన్ని అనుగ్రహించేవాడు. సంఖ్యాకాండము ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం ప్రకారంగా యెహోవా మీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలుగజేయును. అవును, దేవుడు మనకు ఆయన యొక్క సన్నిధి కాంతిని మన మీద ఉదయింపచేసి మనకు సమాధానాన్ని అనుగ్రహిస్తాడు. కనుక పిల్లరా, దేవుడు మనకు బలమును అనుగ్రహించును. ఆయన తన ప్రజలకు సమాధానాన్ని కలుగజేసి వారిని ఆశీర్వదించును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయును గాక. ఆమేన్.